Welcome to Star nine News.
Khammam జిల్లా పెనుబల్లి మండలం పెనుబల్లి కుప్పెనకుంట్ల గ్రామాల్లో యేసుప్రభు పునరుద్ధాన పండగ అయినటువంటి ఈస్టర్ వేడుకలు చాలా ఘనంగా జరిగాయి. స్థానిక సెయింట్ విన్సెంట్ డీపాల్ చర్చిలో తెల్లవారుజాము మూడు గంటల వరకు ప్రార్థనలు జరిగాయి. యేసు మరణించి మూడు రోజుల్లో సమాధి నుండి పునరుద్ధానుడు అయినటువంటి సన్నివేశాలను కళ్ళకు కట్టినట్టుగా చూపించారు. ఈ కార్యక్రమంలో దేవాలయ ఫాదర్ అగస్టిన్, పంతులు శీలం బాలస్వామి, వాడపల్లి సత్యం, నారుమల్ల రవీంద్ర, శీలం యేసు, శీలం గోపాల్, చవల బుచ్చిబాబు, గూడ రామకృష్ణ, నారుమల్ల గోపి, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
అడ్డు లేదు సుమా. Praise the lord. క్రీస్తు నేడు లేచెను. రెండు చేతులు జోడించి విశ్వాస సంబంధమైన విషయంలో నీలో లోటుపాటులుంటే నీవు దేవుణ్ణి క్షమాపణ కోరాలి. అక్కడే మనకు కుంటుపడేది, అక్కడే మనకు మనం వికలాంగులంగా అయ్యేది. నీ విశ్వాసానికి వ్యతిరేకమైన అవిశ్వాసము, సందేహము, అన్యదేవుల సంబంధము ఏది ఉండరాదు. నిన్ను లేవనెత్తే దేవుడు నీ చెంత నిలుస్తా. అన్యాయం, అవినీతి, పాపం, పాపానికి భయం, అవి మనం మానేయాలి. ఆ కృప ఈ పూజలో ప్రార్థిస్తాం. దేవుని యొక్క సమక్షంలో క్షమాపణ వేడుకుంటూ ఈ పూజా బలి పరిశుద్ధంగా సమర్పించుకుందాం.
ఏ చేతను నా పాప ఏ చేతను నా పాపములను ఒప్పుకొనుచున్నాను. ఏలయన వాక్కు చేతను, క్రియల చేతను, అశ్రద్ధ చేతను బహు పాపములు చేసితిని. ఇది నా తప్పు, నా తప్పు, నా గొప్ప తప్పు. అందుచేత నిత్య కన్యకయైన పరిశుద్ధ మరియమాతను, సకల దూతలను, పునీతులను, సహోదరి.
మన పాపములను మన్ని.
Happy Easter! Happy Easter! Happy Easter! Happy Easter! Happy Easter! Happy Easter! Hallelujah!